Welcome to P M nine News. మనం మామూలుగా ఈరోజు ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుపొందుతారు అనేటువంటి అంశాన్ని గతంలో మనం ప్రస్తావించడం జరిగింది. ఆ నియోజకవర్గంలో పలానా పలానా క్యాండిడేటు, పలానా పార్టీ వ్యక్తి గెలుస్తాడు అని చెప్పేసి ముందరనే చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి ఎందుకు గెలుస్తాడు, అవతల ఆపోజిషన్ వ్యక్తి ఎందుకు ఓడిపోతాడు అనేటువంటి అంశాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని మనము చేసినటువంటి సర్వే, అంటే గ్రౌండ్ లెవెల్ రిపోర్టు, గ్రామ గ్రామంలో విశ్లేషించి చేస్తున్నటువంటి ఈ సర్వే ప్రధానంగా ఫ్యాక్షన్ కిల్లా, తర్వాత అనేక వందల శవాలు, వందల మంది చనిపోయినటువంటి ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గం నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం. ఇక్కడ ఒకప్పుడు అగ్గిపుల్ల వేస్తే ఫ్యాక్షన్ గొడవ బగ్గుమనేటువంటి కిల్లా అది. అదే ఈ యొక్క బనగానపల్లె నియోజకవర్గంలో ఒకప్పుడు కాటసాని కుటుంబానికి, బెజ్జం వాళ్ళ కుటుంబానికి, దాదాపు ఈ రెండు కుటుంబాల మధ్య అనేక మంది చనిపోయినటువంటి దాఖలాలు మనకు తెలిసినటువంటి విషయమే. అదే ఈ యొక్క ఈ ఫ్యాక్షన్ కిల్లా కిల్లాలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కూడా ఇక్కడ నుండే స్వాతంత్ర సమరయోధుడు, ఈ నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తే. అయితే ఇప్పుడు ప్రధానంగా నువ్వా నేనా అనేటువంటి రీతిలో కాటసాని రామిరెడ్డి మధ్య, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి మధ్య పోటీ ఉత్కంఠత ఉత్కంఠతగా కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఎవరికి అనుకూల వాతావరణం ఉంది అనేటువంటి మనం ఒక అనాలసిస్ గ్రౌండ్ లెవెల్ రిపోర్టుతో చేయబోతున్నాం. గతంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క హవాలో, ఆ గాలిలో కాటసాని రామిరెడ్డి కేవలం పన్నెండు వేల ఓట్లతో గెలుపొందినటువంటి సంఘటన మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అప్పుడు కాటసాని రామిరెడ్డికి అండగా బెజ్జం పార్థసారథి రెడ్డి, చెల్లా వారి కుటుంబము, తర్వాత అనేక మంది నాయకులు చాలామంది అతని వైపు నిలబడి గెలిపించినటువంటి దాఖలాలు మనకు తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఇదే ఏ యొక్క బెజ్జం ఫ్యామిలీ కావచ్చు, లేకుంటే చెల్ల వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, ఇంకా అనేక మంది ఇటికాల బాలరెడ్డి అలాంటి వ్యక్తులు కావచ్చు, ఇలాంటి వ్యక్తులల్లో కూడా ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డి వైపు నిలబడినటువంటి సంఘటన. ప్రధానంగా ఈ యొక్క కొలిమిగుండ్ల మండలం తీసుకుంటే రామిరెడ్డి మీద ప్రధానంగా వ్యతిరేకత రావడానికి అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు టోల్ గేటు అంటే ఈ బండల గనుల దగ్గర కొలిమిగుండ్ల మండలంలో ఐదు లేక ఆరు వందలు ఒక ట్రాక్టర్కు వసూలు చేసేటువంటి వారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి పదహైదు వందల నుండి రెండు వేల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ విషయంలో తీవ్రమైన వ్యతిరేకత జరిగి తర్వాత అక్కడ గొడవలు కూడా జరిగినటువంటి సంఘటన. అంతేకాకుండా అక్కడ వచ్చేసి మేము భూములు ఇప్పిస్తామని చెప్పేసి బినామీల పేర్లతో కోట్ల రూపాయలు కాటసాని అనుచరులు కొల్లగొట్టినట్లు ఇక్కడి యొక్క సర్వేలలో తెలుస్తూ ఉంది. అందుకోసమే ఆ కొలిమిగుండ్ల మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో వలస బాట ప్రధానంగా పడుతూ బీసీ జనార్దన్ రెడ్డి పక్షాన చేరుతా ఉన్నటువంటి సంగతి మనం రోజు మాధ్యమాలలో చూస్తూనే ఉన్న ఉన్నాం. అంతేకాకుండా గతంలో బనగానపల్లె మండలం పసుపల గ్రామంలో కొచ్చెరువు నుండి నీళ్లు తెప్పిస్తాను, ఎక్కడికి దద్దనాల చెరువుకు కింద సస్యశ్యామలం చేస్తానని చెప్పేసి కాటసాని రామిరెడ్డి వాగ్దానం పసుపల మీటింగ్లో చేయడం జరిగింది. అయితే ఇంతవరకు దాని యొక్క ఊసు లేదు. అక్కడి ప్రజలు కూడా ఈ యొక్క వ్యతిరేకతతో బీసీ జనార్దన్ రెడ్డి వెంట నిలబడడం జరిగింది. అదేవిధంగా జగనన్న కాలనీ పేరు మీద కాటసాని అనుచరులు ఈ యొక్క స్థలాలు ఇప్పిస్తామని చెప్పేసి చాలా కోట్ల రూపాయల డబ్బులు వారి అనుచరులు వసూలు చేసినట్లు, దానికోసమే ఈ యొక్క కాటసాని రామిరెడ్డి మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం, తర్వాత అనేక మంది వలసబాట బట్టి తెలుగుదేశం పార్టీలో చేరడం, ఇన్ని కారణాలు. తర్వాత ఈ యొక్క చెల్లా భాస్కర్ రెడ్డి, కాశీపురం మెట్ల రామిరెడ్డి, తర్వాత కొలిగుళ్ళ ఇటిక్యాల బాలిరెడ్డి, ఈ ప్రకాష్ రెడ్డి, తర్వాత ఒక్క ఒక్కరని కాదు అనేక గ్రామాలు గ్రామాలే ఖాళీ అయ్యి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సంఘటన. దీనికి ప్రధాన కారణం ఈ యొక్క జగనన్న కాలంలో ఎవరైతే లక్షల రూపాయలు నష్టపోయినారో ఆ కుటుంబాలకు మొత్తము రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే గాన మేము నేను రెండు సెంట్లు ఫ్రీగా ఇస్తాను అని చెప్పేసి ప్రమాణం చేయడం కూడా ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డిని ఆకర్షితమైంది అని చెప్పక తప్పదు. అంతేకాకుండా ఈ యొక్క ప్రధానంగా తండ్రి కాడస ఓ ఓబుల్ రెడ్డి తండ్రి అంటే కాటసాని ఓబుల్ రెడ్డి తండ్రి కాటసాని రామిరెడ్డిని పక్కకు పెట్టేసి కాటసాని ఓబుల్ రెడ్డి ఈ యొక్క బీసీ జనార్దన్ రెడ్డి అంటే రామిరెడ్డి వయస్సు లాంటి వ్యక్తిని పట్టుకొని అనేక రకాల దుర్భాషలాడడం, సోషల్ మీడియాలో హల్చల్ చేయడం, ఈ విధానాన్ని కూడా ఒక తండ్రి పెట్టుకొని కొడుకు ఏంది అని చెప్పేసి అదే పార్టీలో వైఎస్ఆర్సీపీలో కూడా అసంతృప్తి రగులుతుందని చెప్పక తప్పదు. అంతేకాకుండా ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క ఈ అవుకు, కొలిమిగుండ్ల, సంజామల, కో కోయిలకుంట్ల, బనగానపల్లె ఈ మండలాలు తీసుకుంటే ఎప్పుడు కూడా టీడీపీకి అంటే ఈ యొక్క కొలిమిగుండ్ల మం ఈ సారీ ఈ యొక్క బనగానపల్లె మండలం టీడీపీకి కంచుకోట. అంతేకాకుండా ప్రధానంగా షాకింగ్ న్యూస్ ఏంటంటే కాటసాని వారి కుటుంబం నుండి కాటసాని చంద్రశేఖర్ రెడ్డి ఈ యొక్క టీడీపీ తీర్థం పుచ్చుకోవడం, తర్వాత బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా అంటే శబరి బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె శబరి ఎంపీగా పోటీ చేయడం, బైరెడ్డి రాజశేఖర రెడ్డి యొక్క భార్యది కోయిలకుంట్ల ఆ ప్రాంతం కావడం, ఇవన్నీ కూడా బీసీ జనార్దన్ రెడ్డికి కలిసి వచ్చే అంశాలు. ఈ యొక్క కాటసాని రామిరెడ్డి అంటే దాదాపు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి వారి ఊరు, తర్వాత గుండ్లసింగవరం, తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతంలో వీరు చెప్పిందే వేదం. అలాంటి ఆ ఆ ఊరుల్లో నామమాస్తికి తెలుగుదేశం పార్టీకి నామమాత్రం మా మాత్రమే ఏజెంట్లు ఉండేటువంటి వాళ్ళు. కానీ ఇదే కాటసాని రామిరెడ్డి వచ్చిన తర్వాత ప్రధానంగా ఇక్కడ ఈ గ్రామాల్లో కూడా ఏజెంట్లు బలంగా నిలబడతారని చెప్పేసి ఇక్కడి రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ ఏది ఏం కా ఇవన్నీ కారణాల దృష్ట్యా ఒకవేళ జగనన్న యొక్క ఈ దద్దనాల చెరుకు నీళ్లు తేకపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి కారణాల చేత తర్వాత బీసీ జనార్దన్ రెడ్డిని ఆకర్షించడం అనేటువంటిది మనం మన విశ్లేషణలో తేలుతా ఉంది. ప్రధానంగా ఇప్పటి సర్వే ప్రకారంగా ఈరోజు ఈరోజు అంటే ఇప్పటి నుండి ఇంత వెనక ముందు నుండి ఇప్పటి వరకు చేసిన సర్వే ప్రధానంగా బనగానపల్లె కోటపై టీడీపీ జెండా ఎగరబోతుందని చెప్పక తప్పదు. మళ్ళా ఇప్పటి నుండి కూడా మరలా ఇప్పటి నుండి కూడా అంటే ఎలక్షను దగ్గర పడకొద్దీ ఎవరి మేనిఫెస్టో ఎలా ఉంటుంది, మళ్ళా ఆ దాని యొక్క సర్వేని కూడా మళ్ళా రెండవ తూరు కూడా మేము సర్వే చేసి ఒక విశ్లేషణాత్మకంగా రిలీజ్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే అంతేకాకుండా నంద్యాల కిల్లాలో ఎవరి జెండా ఎగరవేస్తారు, డోన్ కిల్లాలో బుగ్గనన కోట్లన అనేటువంటి విషయం నెక్స్ట్ ఎపిసోడ్లో రేపే రిలీజ్ కాబోతా ఉంది. చూస్తూనే ఉండండి PM nine news. మీ ఈశ్వరెడ్డి.